కుత్బుల్లాపూర్ మల్లారెడ్డి అగ్రికల్చరల్ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన ఫీజుల విషయంలో ఉన్న శ్రద్ధ విద్యార్థుల చదువు విషయంలో లేదని అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందు పెద్ద ఎత్తున నిరసన చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేసిన విద్యార్థులు విద్యార్థులకు సపోర్ట్గా మైనంపల్లి హనుమంతరావు వచ్చి కళాశాల యాజనతో మాట్లాడుతున్నారు పిల్లలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని సత్వరమే విద్యార్థుల కావలసిన సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు ఇది ఎక్కడో తెలుసన తెలియదు సార్ ఇస్కో మార్క్ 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 నల్ ఫస్ట్ బ్యాచ్ కాలేజ్ కి ఫస్ట్ బ్యాచ్ మానే ఫస్ట్ రూమ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ నేను ప్రెజెంట్ థర్డ్ ఇయర్ ఉంటాను ఫస్ట్ ఫస్ట్ ఇయర్ మార్క్ కొడతను ఇ హై కార్లేది కాలేజ్

ఐ ఇంటర్డ్ టు కాలేజ్ వన్ ట్వంటీ మెంబర్స్ తీసుకోవాలి యాజ్ పర్ ఐకార్ రూల్స్ కానీ ఇక్కడ ఎంత ఎంతమంది ఉన్నారు మినిమం ఫైవ్ హండ్రెడ్ ఎగో ఉన్నారు

ఆరు దిబై తా సర్ మే మార్తా లని మరి కో లేని కో నేను వీడ అంటే వీడ అంటే ఎంకరేజ్ జాలి సపోర్ట్ జాలి కానో విన పూల మిడం పెట్టు స్టార్ ఏమంటారు సర్ ఏమంటారు విక్తి కజ్ జేసేషుడి వన్ని ఏంటండి వికికి కాని జరినేని అంటే భడ సర్ ఇప్పుడు ఇంజెక్టెడ్ ఫర్ సర్ నా పేరెంట్ సర్ పేరెంట్ ఓ సేమంతనే తీరు మీరిని లాక్కలడవాడు నేను గుంతుంటా కావాలి బీబీ ఉంటుండే నువ్వు ప్రజెంట్ పారామీటర్ చేసాడు ఇష్టం ఉన్నట్టు బిల్డింగ్ కడుతు లేబ్లాక్ అక్కడ షిఫ్ట్ చేస్తాడు అసలు మాకు అంటే ఒక రూల్ లేదు ఇట్లా చేసాను లేదు ఏం చేస్తారు ఇట్లా చేసిన మా ఇష్టం ఉన్న రూల్స్ చేంజ్ చేసుకుంటాం ఇష్టం ఉన్నట్టు చెప్పుకో స్టూడెంట్స్ పెట్టుకొని అండి అడ్వాంటేజ్ తీసుకుంటుండ్రు చెరువులలో కట్టినా ఏడ కట్టినా స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకొని ఎవరు రారు లీడర్లు అని చెప్పి నేను అడ్వాంటేజ్ లీడర్ కాదు స్టూడెంట్స్ కు న్యాయం చేస్తా అవసరం అయితే వేరే ప్లేస్ కి షిఫ్ట్ చేపిస్తా గానీ దీన్ని వదిలిపెట్టే సమస్యలు మొన్న కూడా అక్కడ చెరువుల కబ్జా పెట్టి ఇప్పుడు కాదు అది ఎప్పటి నుంచో దాదాపు ఒక సెవెంటీన్ ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నారు జేఏసీ ఫామ్ చేసి దాన్ని ప్రభుత్వం మీద ఇస్తుంది కోర్టు కమిషన్ వేసింది అక్కడ కూడా స్టూడెంట్స్ పార్టీ గొడవ చెప్పి మంచిగా నిద్రపోతాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్నా వేదకొల్లు వచ్చింది ఐటికళ్ళ ధర్నా ఇస్తా కొచ్చు అదే సర్ చాలా మంది ఉన్నారు నాకు విని మరి డబుల్ లోక తల్లిదండి లేలోలకు ఫాదర్ లేలోలకు ఫ్రీ సీట్లు క్లిమనండి హాస్పిటల్లో ఫ్రీగా ట్రీట్మెంట్ చేయమనండి మేము ఈ ఏరియాలో చూస్తా ఓ సోషల్ వర్కర్ ఉంటా అతని కోసమే అతను ఒక చౌతిదabla పని చేసి ఎవరిని కోట్ చేయుంటాడు బట్ చూచినా ఆయన బతికంత కాలం ఆయన కొడుకులు బతికంత కాలం ఆయన బతికంత కాలం కాదు కొడుకులు మన్మలు మన్మరాళ్ళు కూడా బతుకొచ్చు పాలు పుల వచ్చి ఇలా ఎన్నో లక్షల కోట్లకు వెళ్ళిపోయాడు కాబట్టి బతికినంత కాలం ఆయనకు డబ్బులు అవసరం లేదు ఫ్రీగా చేయమను ఆయన జీవితకాంతం ఆయనే మంత్రి ఆయనే ఎమ్మెల్యే మేము హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తా నేను పాలిటిక్స్లో ఉండ సోషల్ సర్వీస్ చేస్తా ఆయనకు ఒక పిఏలా పనిచేసి ఎవరిని పోటీ చేయకుండా అవసరమైతే ఇంటికి పోయి బతి యున్ డిక్లేర్ చేపిస్తా లైఫ్ లైఫ్లో ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ ఇలా మరి నేను హెచ్ఓడి గారిని అడుగుతా ఉన్నా బీసీ గారిని అడుగుతా ఉన్నా పిల్లలకు న్యాయం చేస్తే గో వాళ్ళకి ఇప్పుడు మీ డిస్కషన్ అంతా రాదమ్మా మీ గురువుల రాకుండా నేను చూసుకుంటా నేను మీకు మాట ఇచ్చిన మీకు స్టూడెంట్స్ ఎలాంటి లేకుండా బీసీ చెప్పిన పేరెంట్స్ మాట్లాడదాము బీసీ గారు ఫస్ట్ మీకు న్యాయం అయితే పేరెంట్స్ మాట్లాడవలసి లేదు ఇన్ని రోజులు వాళ్ళు